పిడుగురాళ్ల పట్టణంలో సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ధర్నా. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో గురువారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో భాగంగా మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి అనంతరం కమిషనర్ శ్రీధర్కి సమస్యలతో కూడిన వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి తెలకపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ కార్మికులకు సబ్బులు, కొబ్బరి నూనె, యూనిఫామ్, చెప్పులు వెంటనే ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న రెండు నెలల హెల్త్ ఎలవెన్స్ ఇవ్వాలని, చనిపోయిన కార్మికుల కుటుంబాలకు రావాల్సిన పరిహారాన్ని వెంటనే ఇవ్వాలని, కరోనా సమయం నుండి పనిచేస్తున్న టీఎల్ఎఫ్ కార్మికులను ఎన్ఎంఆర్లకు సంబంధించి ఆప్కా సంస్థలో చేర్చాలని, పండగ సెలవులు, క్యాజువల్ లీవులు అమలు చేయాలని కోరుతూ ఆయన కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి Municipal Workers and Employees Union, వర్ధిల్లాలి సిఐటియు. ఇవ్వాలి విజయవాడ వరదల్లో పనిచేసిన కార్మికులకు ఒక నెల వేతనం అదనంగా ఇవ్వాలి. విజయవాడ వరదల్లో పనిచేసిన కార్మికులకు ఒక నెల వేతనం అదనంగా. వర్ధిల్లాలి Municipal Workers and Employees Union. ఇవ్వాలి చనిపోయిన కార్మికుల పరిహారాన్ని వెంటనే ఇవ్వాలి. చనిపోయిన కార్మికులకు పరిహారాన్ని వెంటనే ఇవ్వాలి. చనిపోయిన కార్మికుల కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. చనిపోయిన కార్మికుల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. చనిపోయిన కార్మికుల్లో ఒకరికి ఉద్యోగం పర్మనెంట్ చేయాలి. ఏతర పనిచేసిన కాంట్రాక్ట్ ఎన్ఎంఆర్లను పర్మనెంట్ చేయాలి. ఏతర పనిచేసిన కాంట్రాక్ట్ ఎన్ఎంఆర్లను. వర్ధిల్లాలి పారిశుద్ధ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి పారిశుద్ధ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి పెండింగ్లో ఉన్న వేతనాలు ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న రెండు నెలల హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న రెండు నెలల హెల్త్ అలవెన్స్, రెండు నెలల హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి. పండగ సెలవులు ఇవ్వాలి. క్యాజువల్ లీవులు, క్యాజువల్ లీవులు. చనిపోయిన కార్మికుల పరిహారం వెంటనే, చనిపోయిన కార్మికుల పరిహారం వెంటనే ఇవ్వాలి. చనిపోయిన కార్మికుల కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. చనిపోయిన కార్మికుల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. రిటైర్ అయిన కార్మికుల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. రిటైర్ అయిన కార్మికుల్లో ఒకరికి ఉద్యోగం. వర్ధిల్లాలి పారిశుద్ధ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి పారిశుద్ధ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి పెండింగ్లో ఉన్న రెండు నెలల హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న హెల్త్ అలవెన్స్ పర్మనెంట్ చేయాలి. ఏర్పాటు చేస్తున్న కార్మికులను తీసుకోవాలి. టీఎల్ఎఫ్ కార్మికులు కాంట్రాక్ట్ కార్మికుల్లోకి తీసుకోవాలి. కరోనా సమయంలో తీసుకున్న కార్మికులను కాంట్రాక్ట్ కార్మికుల్లోకి. వర్ధిల్లాలి పారిశుద్ధ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి పారిశుద్ధ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి పెండింగ్లో ఉన్న వేతనాలు, పెండింగ్లో ఉన్న వేతనాలు పర్మనెంట్ చేయాలి. ఏర్పాటు చేస్తున్న కార్మికులను పర్మనెంట్ చేయాలి. ఏర్పాటు చేస్తున్న కార్మికులను. వర్ధిల్లాలి సిఐటియు, సిఐటియు, సిఐటియు. ఒకళ్ళు పోయి పిలిచి రాపండి సార్, మీరు పోండి, ఒకళ్ళు మర్యాదగా ఉంటుంది. పోండి, ఒకళ్ళు పోయి పిలిచి రాపండి.